ఈసారి నామినేషన్స్లో మాత్రం సీత ఒక్కటే అదరగొట్టిందని ఈజీగా చెప్పేయచ్చు. నిన్న చూస్తే నిన్న అటు సోనియాకి ఇచ్చిన టాస్క్లో నిన్న బాగా అదరగొట్టే సమాధానం చెప్పింది. ఈ రోజు ప్రోమోలో చూస్తేనేమో ప్రేరణతో ఉంది. సో నిన్న నేను చూశాను, లైవ్ చూశాను కాబట్టి నాకు కొంచెం ఎవరెవరు బాగా ఆడారని బాగా అర్థమైంది. నేను నిన్న మొత్తం చూసిన దాంట్లో నాకు బాగా పేలింది అనిపించింది మాత్రం సీత ఒక్కటే. ఎలా అంటే చాలా కూల్గా సెటిల్డ్గా. అసలు నిన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేరణతో మాట్లాడే ఇవాళ ప్రోమోలో చూసా కాబట్టి, అంటే ఇవాళ ఎపిసోడ్లో వస్తానమాట. నిన్న సోనియాతో మాట్లాడేటప్పుడు ఇంతే కూల్గా డీల్ చేసింది, ప్రేరణతో మాట్లాడేటప్పుడు కూడా ఇంతే కూల్గా డీల్ చేసింది. ఎక్కడ హైప్ అవ్వలేదు. తను కూల్గా ఉంది కాబట్టి అనుకుంటా వాళ్ళు చెప్పే ప్రతి క్వశ్చన్ని తను అర్థం చేసుకొని వాళ్ళు అడిగిన వెంటనే దానికి ఏం సమాధానం చెప్పాలని బ్రెయిన్లో ఫీడ్ చేసుకుంది. ఎందుకంటే వీళ్ళు మధ్యలో మాట్లాడితే మధ్యలో మాట్లాడద్దు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే మధ్యలో మాట్లాడితే వెంటనే పాయింట్లు చేంజ్ చేసేసి ఆహా నేను అలా అనలేదు ఇలా అనలేదు అంటున్నారు. అందుకని సార్ తెలివిగా ఆడింది సీత తెలుసా. ఎందుకంటే అందరి విషయంలో నేను గమనించింది ఏంటి అంటే, నేను ఆల్రెడీ టెలికాస్ట్ చేశారు కాబట్టి సోనియాది మీరు చూసుంటారు, చాలా కూల్గా చేసింది. తర్వాత ఇవాళ ప్రేరణ అది ఇవాళ ఇంకా టెలికాస్ట్ కాలేదు కాబట్టి ప్రోమోలో చూపిస్తున్నారు. సో ప్రో తను ఏంటంటే నిన్న కూడా అంతే నేను చూశాను. ఎట్లా అంటే మొత్తం అసలు మొత్తం ప్రేరణ ఫస్ట్ అంతా మాట్లాడేస్తుంది, వన్ టూ త్రీ అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది అనమాట. నేను ఏంటి సమాధానం చెప్పట్లేదు, సీత మొత్తం తలకాయ ఊపిస్తుంది అనమాట. ఊపుతుంటే ఏంటి సమాధానం చెప్పట్లేదు ఒప్పుకుంటుందా అన్నిటికీ అనుకున్నా. బట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏంటంటే పాయింట్లన్నీ గుర్తుపెట్టుకొని టప్ప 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 ఆన్సర్లు ఇచ్చింది. అసలు నేను షాక్ అయినా, అసలు ఇంత బాగా మాట్లాడుతుంటే ఫస్ట్ నేను ఎక్కడ బెండ్ అయినా అంటే అసలు సీత ఇంత బాగా మాట్లాడేదని ఎక్కడ పాయింట్ ఏంటంటే టవల్ విషయంలోనే. తను ఎలా చెప్పాలనుకుంటుందంటే ఓకే అసలు అక్కడ ఆ టాస్క్ ఇచ్చింది నాకు, లైక్ డస్ట్బిన్లో నుంచి తీయమని చెప్పారు కదా, ఆ తీయమని చెప్పినప్పుడు నేను కదా తీసింది, నేను మాట్లాడాలి, దానికి నువ్వు ఫైర్ అవుతున్నావు. ఇంకొకటి అక్కడ నిజంగా చెత్త ఉంటే అసలు నేనే ముట్టుకోను, దానికి అంత రచ్చ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ అంతా క్లీన్గానే ఉంది, అప్పుడే మొత్తం క్లీన్ చేశారు, కవర్ నీట్గా పెట్టిన తర్వాతనే అది అలా పెట్టారు. విత్ ఇన్ the సెకండ్లోనే తీసాను కాబట్టి నేను తీయలేదు. అంత చెత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే చేయబెట్టను, నేను పెట్టాను అంటే అది మంచిగానే ఉందనే కదా, టాస్క్ ఇచ్చారు కదా టాస్క్ లాగే చేయాలి అని అంటది. యాక్చువల్లీ ఒక పాయింట్లో ప్రేరణ మాట కూడా కరెక్టే, కానీ ఈమె దాన్ని హైలైట్ చేసేపటికి నేను ఎక్కడ చెత్తలో చేయబెట్టాను అన్న పాయింట్ ప్రేరణకి ఎక్కడో కలిగిస్తుంది కదా. చూసే వాళ్ళు ఏమనుకుంటారు, తనేమో అంత పాయింట్ మీద రైజ్ అవుతుంది, నేనేమో చెత్త తీసాను అన్న పాయింట్ ఎక్కడ పడిద్దో అని ప్రేరణకి కొంచెం భయం ఉంటుంది. కాకపోతే ఈమె ఏంటంటే దాన్ని ఎందుకు అంత హైలైట్ చేసావు, ఇక్కడ తప్పు ఏంటి అంటే నువ్వు దాన్ని ఇంత చిన్న విషయాన్ని చిన్నగా పోగొట్టుకోకుండా ఎందుకు అంత పెద్ద గొడవ చేసావు అన్న పాయింట్ ప్రేరణదనమాట. ఇదే పాయింట్కి సీత ఇచ్చిన ఆన్సర్ కేక్ ఉంటుంది. సరే ఇది తప్పుగా నీకు అనిపించలేదు కదా, నేను దీనికి ఇంత పెద్ద గోల చేశానట్టు అనిపించింది కదా, మరి నువ్వు ఆ రోజు టవల్ విషయంలో పృథ్వీ నీ టవల్ తీసుకున్నాడు అనుకున్నప్పుడు అది కూడా చిన్న విషయమే నువ్వు వదిలేయచ్చు కదా, ఇది నీకు చెత్తబుట్టలో చేపట్టడం అంత అనిపించినప్పుడు టవల్ విషయం నీకు ఎందుకు అంత పెద్ద మ్యాటర్ అయ్యింది, అది కూడా ఫ్రెష్ టవల్, సరే నీకు ఇది ఫ్రెష్గా అప్పుడే వేసిన దాంట్లోంచి తీసింది నీకు తప్పలేదు అనిపించినప్పుడు టవల్ కూడా ఫ్రెష్గా వాష్ చేసి తీసుకొచ్చిన టవల్ దాన్ని జస్ట్ తను పట్టుకో ఇట్లా వాష్ చేసి దాన్ని యూజ్ చేసినందుకు నీకు అంత కోపం వచ్చేసింది కదా, మేబీ నువ్వు కూడా అక్కడ చాలా కూల్గా చెప్పాల్సి ఉండే కదా, ఎందుకు అంత ఫైర్ అయ్యాల్సిన అవసరమే ఉంది, టవల్ విషయం కూడా ఇంపార్టెంటే కదా మనకి అప్పుడు అని చెప్పేసి మంచి పాయింట్ తీసిందని అనిపించింది. దానికి ఆ మాటకి ఫస్ట్ ఒక సెకండ్ ప్రేరణ సైలెంట్ అయ్యింది, పాయింట్ బాగుంది కదా అనిపించింది. కానీ దీన్ని దాన్ని కంపారిజన్లో ఎలా పెడతావు అన్నట్టుగా ఆలోచించుకుంటేనే ఆ రోజు నేనేం పెద్ద గొడవ చేయలేదు కదా అంటది. ఇక్కడ పాయింట్ ఏంటంటే చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద గొడవ చేసావనేది కదా ప్రేరణ. అది సీత పాయింట్ కూడా ఆ పెద్ద గొడవ విషయమే. ఏంటి అంటే మరి నువ్వు ఎందుకు టవల్ విషయాన్ని అంత పెద్ద గొడవ చేయాలి, వదిలేస్తే అయిపోయాయి కదా, ఆయన కూడా చూస్తే ఏం చేయడు కదా, చూస్తే ఎవరు చేయరు కదా, కావాలని చూడకుండానే జరిగింది కదా అని తను మాట్లాడుతుంది అనమాట. సో అప్పుడు ప్రేరణ ఏమంటది అంటే నేనేమీ అనలేదు, జస్ట్ ఏంటంటే నా భయం ఏంటంటే ఒకవేళ టవల్ నాకు ఇవ్వకపోతే నాకు ఇంకొక టవల్ రాదు అన్న పాయింట్లో నేను అరిచాను. కానీ అప్పటికి నేను పృథ్వీకి రెండు మూడు సార్లు సారీ చెప్పాను, నో నో నీడ్, ఏం కాదు, నేను ఇట్లాంటి చిన్న విషయాలకి ఏం పట్టించుకోను, పర్లేదులే మీరు అన్నిసార్లు సారీ చెప్పవసరం లేదు అని చెప్పేసి నేను ఆల్రెడీ పృథ్వీతో మాట్లాడాను. నా ఒకటే భయం ఏంటంటే మళ్ళీ నాకు టవల్ ఇవ్వరేమో అని నేను పాయింట్ చేశానని ప్రేరణ అక్కడ చెప్పుకోవాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. ఇద్దరిలోనూ పాయింట్స్ ఈక్వల్గా ఉన్నాయి, కానీ టైంకి పాయింట్లు తీసారు చూసారా, అది బాగుంది, అక్కడ పేలటానికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏమి ఇచ్చిందానికి ఆమె సరిగ్గా పాయింట్ తీయకపోతే అక్కడ ఆమెకి ఉండేది కాదు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ వర్షన్స్లో రైట్ అయినప్పటికీ పాయింట్ కరెక్ట్ టైంలో తీసారనిపించింది. సో అదైపోతే ఈ పాయింట్ ఒకటే మనకు ప్రోమోలో చూపించారు కదా. ఇదే కాకుండా ఇంకా మ్యాటర్ ఉంటుంది. ఏంటి అంటే సరే ఈ పాయింటే కాకుండా ఇంకా పాయింట్లు తీయాలి కాబట్టి ప్రేరణ ఏం చేస్తా అంటే ఇదే కాదు, మీరు టాస్క్లు నువ్వు అసలు బిగ్ బాస్ సరిగ్గా చూసావా లేదో, టాస్క్ల విషయంలో నువ్వు ఎందుకు అంత హైప్ అవుతున్నావు, అసలు వేరే సీజన్స్ చూసుంటే నీకు తెలిసేది, ఇది టాస్క్ మీరు మీ టీంలో ఎవరు దాన్ని టాస్క్ లాగా తీసుకోలేదు, మీరు ప్రీవియస్ సీజన్స్ కనుక చూసొచ్చి ఉంటే తెలిసేది, ఇది కూడా ఒక రకమైన టాస్కే, అప్పుడు మీరు ఇంత సీరియస్ అయ్యేవాళ్ళు కాదు, దీన్ని చాలా పర్సనల్గా తీసేసుకుంటున్నారు మీరు అని ప్రేరణ అంటది. దానికి కూడా మంచి సమాధానం ఇస్తుంది సీత. ఓకే అది అనేంతవరకు వెయిట్ చేస్తుంది అనమాట. వెయిట్ చేసి తర్వాత అయిపోయాకే మాట్లాడుతుంది. చాలా కూల్ అనమాట. ఈసారి ఏంటంటే అందరూ వాళ్ళ పాయింట్లు చెప్పాకే మాట్లాడుతుంది సీత. అప్పుడు దానికి ఏం రిప్లై ఇస్తుంది అంటే సీత, మీకు నేను ఇది చెప్పచ్చో లేదో నాకు తెలియదు, అందరూ దీన్ని వేరేలా చెప్తారు, నేను ఏ సీజన్ చూడకుండానే వచ్చాను, నేను ఇదే సీజన్లో డైరెక్ట్గా దిగానని చెప్తారు, అందరూ అట్లా చెప్తారేమో, బట్ నేను ధైర్యంగా ఒప్పుకుంటున్నాను, నాకు అసలు భయమే లేదు ఈ విషయంలో ఒప్పుకోవటానికి. నేను అన్ని సీజన్స్ చూశాను, హిందీ సీజన్స్ చూశాను, అన్ని రకాలు చూశాను, తెలుగు అయితే one to seven every season every bit చూశాను. మీరు అనుకుంటున్నారేమో నేను ఏ సీజన్ చూడకోకుండా మాట్లాడుతున్నానేమో అని, ఈ టాస్కులు నాకు తెలియదు అనుకుంటున్నారేమో, నాకు అన్ని టాస్కులు తెలిసి ఈ విషయం చెప్పడానికి చాలామంది ఫీల్ అవుతారు, నేను అసలు చూడలేదు చూడకుండానే వచ్చేసానని చెప్తారు. నాకు అసలు అటు భయమే లేదు, నేను చెప్తున్నా, నేను పక్కా అన్ని సీజన్ చూసే వచ్చాను. నాకు టాస్కే మీరు అంటున్నారు కదా నాకు క్లారిటీ లేదు, టాస్క్లో క్లారిటీ లేదు, మీకు అసలు అర్థం కాలేదు టాస్క్ అని. అంత సోనియా కూడా నేను అంటుంది కదా మీకు అసలు టాస్కే అర్థం కాలేదమ్మా, టాస్కే అర్థం కాలేదని పద్దాకా అంటున్నారు కదా, మీ నాలెడ్జ్కి అంతే తెలుసు, నాకు టా టాస్క్ అర్థమైంది, కానీ టాస్క్లో మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, లైక్ ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు, ఇవి హ్యూమన్గా కొన్ని కొన్ని చేయాలి అన్న పాయింట్లో నైనిక అండ్ నైనిక అండ్ సీత మాటలు ఒకేలా ఉంటాయి అనమాట. ఏంటంటే మీరు ఎంతసేపు టాస్క్ ఇచ్చారో అది టాస్క్లో చూడాలంటున్నారు, టాస్క్లో చెడు చేసేది ఉంటే మంచి చేసే టాస్క్ అనేది చెడుగాను చేయొచ్చు మంచిగానే చేయొచ్చు, రెండు దారులు ఉంటాయి. ఇక్కడ నువ్వు ఏ దారి ఎంచుకునేది అనేది మనుషులు చూస్తారు. సో నైనికాదైనా సరే ఇటు సీతదైనా సరే సీతదైనా అసలు నైనిక టీం మొత్తం ఎలా ఉంటుందంటే మీరు ఎంతసేపు టాస్క్ అని మాట్లాడుతున్నారు అవతల సైడ్ వాళ్ళంతా, కాకపోతే మాదేంటంటే మేము చెడు చెడు పోము, మీరేంటంటే కొంచెం ఇవి చేయాలి అవి చేయాలి, ప్లేట్లు కూడా మీరు చేయాలి, అన్నీ మీరు ఇట్లా ఉన్నారు, అదే మాకు వస్తే మేము చూపిస్తాం, మా ప్లేట్లు మేమే తీసుకుంటాం అంటది నైనిక కూడా. ఆ పాయింట్లో ఎవరో మాట్లాడినప్పుడు నైనిక అదే అంటది, సరే చూడండి మీద వచ్చినప్పుడు ఏం చూపిస్తారు అన్నట్టుగా మాట్లాడితే నైనిక కూడా ఇదే మాట్లాడుతుంది అనమాట సీతలాగా. చూడండి మాది వస్తుంది కదా మీరు చూడండి, మా ప్లేట్లు మేమే తీసుకుంటాం, మా గ్లాసులు మేమే తీసుకుంటాం, అట్లాంటి పని మాత్రం మీకు వచ్చినప్పుడు మేము చెప్పాము అని పృథ్వీకి నామినేషన్ వేసినప్పుడు చెప్తాడు. ఎందుకంటే పృథ్వీ నైనికాకి వేస్తాడు. అప్పుడు మాట్లాడినప్పుడు పృథ్వీకి చెప్పిద్ది అనమాట ఈ సమాధానం నైనిక, మాది వస్తుంది కదా చూదురు కానీ అన్నట్టుగా చెప్తాడు అన్ చెప్తుంది నైనిక. సో ఎటు చూసినా ఈ సీతది కానీ నైనికది కానీ ఎట్లా ఉంటుంది అంటే, మేము అన్నీ చేశాము, మీరు చెప్పేది ఏంటంటే మాకు టాస్కులు తెలియదు అనుకుంటున్నారు, తెలియదు కాదు, టాస్క్లో కొన్ని ఉంటాయి సెన్సిబుల్ థింగ్స్, లైక్ ఏంటంటే కొన్ని పనులు మనం చేసుకోవాలి, కొన్ని మాత్రం వేరే వాళ్ళకి చెప్పాలి అని ఉంటుంది. మీరు అది దాటేశారు. ఏదన్నా అంటే ఇది టాస్క్ అని అంటున్నారు, కాదు టాస్క్ అయినా సరే మీరు కొన్ని చేసుకోవచ్చు, కొన్ని కొన్ని పనులు చెప్పకోకుండా కూడా చేసుకోవచ్చు, మేము చూపిస్తాము, మాకు అట్లాంటి పనులు రేపు పొద్దున ఇస్తారు, కానీ మేము మాత్రం మీకు ఆ పనులు చెప్పము అనేది సీత పాయింట్ అనమాట. సో అట్లా పాయింట్కి పాయింట్ కరెక్ట్ ఆన్సర్స్ ఇస్తుంది సీత. ప్రేరణ అంటది కదా మీరు అసలు షో చూడలేదు అందుకే మీకు తెలియట్లేదు, ఎవరి కాళ్ళు మీకు టాస్కులు తెలియట్లేదు అర్థం కావట్లేదు అని అంటారు. వీళ్ళు అంటారు మేము చూసాము మాకు అన్నీ తెలుసు, మేము మంచి దారిలో వెళ్తున్నాము, కొన్ని కొన్ని పనులు మీతో చేయించదలుచుకోవట్లేదు. ఇది వీళ్ళ పాయింట్. వాళ్ళకి అర్థమైనా సరే ప్రేరణ వాళ్ళకి అర్థమైనా సరే వాళ్ళ టీం ఏంటంటే అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు. ఏంటంటే వాళ్ళ దగ్గర తప్పు ఉందని తెలుసు, వీళ్ళు ఏం వీళ్ళకి ఏం కావాలో కూడా అర్థమవుతుంది అక్కడ జనాలకి. ఏంటి అంటే వీళ్ళు కొన్ని పనులు చెయ్యను అని అంటున్నారు, అయినా సరే వీళ్ళు ఒప్పుకుంటే చెడైపోతారు కదా, మరి వీళ్ళు ఒప్పేసుకుంటే ఎట్లా, అందరి ముందు చెడుగా పోర్ట్రేట్ అవుతారు కదా. యష్మి కానీ ప్రేరణ కానీ ఆ టీమ్మేట్స్ ఎవరు ఒప్పుకోకూడదు. ఒప్పుకుంటే ఏంటి అంటే మరి మేము అన్ని చిన్న చిన్న పనులు కూడా టాస్క్ పేరు చెప్పి మీతో చేయించుకున్నామని ఎక్కడ పేరు పడుతుంది అని వాళ్ళకి కనిపిస్తుంది కదా. వీళ్ళు టాస్క్ అని అన్నారు కాబట్టి చిన్న చిన్న పనులతో సహా వీళ్ళు ఇరిటేట్ చేయించని చేయించారు, వీళ్ళు ఇట్లా దారించుకున్నారని జనాలకు కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఏది ఇచ్చినా సరే చూడండి, మేము ఇది మాత్రం మీతో చేయించాము, మాకు కొంచెం మేనర్స్ తెలుసు అన్నట్టుగా నైనిక టీం ఉంది. నేను గమనించింది ఏంటంటే యాక్చువల్గా మంచి మంచి వాళ్ళంతా నిజంగానే నైనిక ఒక పాయింట్లో చెప్తుంది, మంచి వాళ్ళందరూ నా టీంలోనే పడ్డారు అబ్బా I'm happy అంటది. నైనిక చిన్నపిల్ల అయినా సరే చాలా ఎంత మంచిగా మాట్లాడుతుంది అంటే అసలు నాకు నైనిక సీత బాగా నచ్చారు. లైవ్లో గేమ్ చూస్తున్నాను కాబట్టి వాళ్ళు మాట్లాడే తీరు ఎంత బాగుందంటే మేనర్స్గా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు, హ్యూమన్ హ్యూమన్లా చూస్తున్నారు. ఎంత టాస్క్ అయినా సరే ఒక మనిషిని ఎలా చూడాలో అలాగే వాళ్ళు చూస్తున్నారు. నాకు అది బాగా నచ్చింది. మనిషిని ట్రీట్ చేసే విధానం వాళ్ళ బాగుంది. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఎంటర్టైన్మెంట్ ఇద్దామబ్బా, మనం చేసేది మనం చేద్దాము, ఉంటే ఉంటాము లేకపోతే అలా అని టాస్క్ అన్న పేరుతో మన మన కాని జోనర్ చేయటం చెడు చేయటం మనకి ఇష్టం లేదు అన్నట్టుగా నైనిక కూడా చాలా తెలివిగా మాట్లాడుతుంది. వచ్చిందా మంచిగా ఉంటుంది, లేదా లేదు, అంతేగాని అలా అని టాస్క్ల పేరుతో చెడు అయితే మనం చేయకూడదు అనేది నైనిక టీంలో ఉన్న అందరిది. యాక్చువల్గా ఇలా జరుగుతున్నా వీళ్ళు ఫెయిల్ అవుతున్నా సరే నైనిక టీంలో ఎవరు నైనికని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అంటే వీళ్ళందరూ ఆల్రెడీ యాక్సెప్ట్ చేశారు, ఏమని మనం మంచి దారిలోనే వెళ్దాము అన్నట్టుగా ఆ టీంలో అందరూ కొంచెం అలాగే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే నైనిక ఆ రోజు ఒక చోట మాట్లాడుతుంది అనమాట, నా టీంలో అందరూ మంచి వాళ్ళు వచ్చారు, అండర్స్టాండింగ్ పీపులే వచ్చారు, and at the same time మంచి మంచి పాజిటివ్ మైండ్ ఉన్న వాళ్ళే వచ్చారు అని నైనిక అంటది. అది కరెక్ట్. తన టీంలో ఉన్న వాళ్ళంతా కూల్ మంచిగా ఉండేటోళ్ళే కాబట్టి తనకి సెట్ అవుతుంది.
అందుకే వాళ్ళు గేమ్ని అలా మంచిగా తీసుకెళ్తున్నారు. సో అదే చూపించాలనుకుంటారనమాట. సో మెయిన్ హైలైట్ అనమాట వీళ్ళది. సో ఇక మిగతా వాళ్ళ నామినేషన్స్ కూడా చూద్దాం. మిగతా ఎవరెవరి ఉన్నాయి అంటే ప్రేరణ నిఖిల్కి వేస్తుంది కదా, తను చెప్పేదైతే పెద్ద పాయింట్ ఏం లేదు, తనే యాక్చువల్గా ఒప్పే ఒప్పేసుకుంటుంది. ప్రోమోలో చూపించారు కాబట్టి, ప్రోమోలో అలా చూపించారు కదా, అక్కడ కూడా ఏమంత పెద్ద ఉండదు. తను ఏమంటుందంటే బ్రేక్ఫాస్ట్ మీరు కదా, మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు చేశారు కదా ఇవాళ, అసలు యాక్చువల్గా ఇవాళ చేయాల్సింది మీరు కదా, మీరు ఎందుకు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. దానికి నిఖిల్ సమాధానం ఏముంటుంది అంటే టాస్క్ కోసం రెడీ అవ్వాల్సినవి అన్నీ ఉన్నాయి కదా, మేము అక్కడ ఉన్నాము, యాక్చువల్గా ఇవాళ ఒక్క పాయింట్ నువ్వు మాట్లాడుతున్నావు, బట్ మేము ప్రతిరోజు నేనైతే కిచెన్లో హెల్ప్ చేస్తూనే ఉన్నాను కదా అన్నట్టుగా నిఖిల్ సమాధానం చెప్పబోతాడు. ఇంకా వేరే పాయింట్లు కూడా మాట్లాడబోతాడు, కానీ ప్రేరణ చెప్పేస్తుంది నాకు ఎవరు పాయింట్లు లేరు నిఖిల్ అని అంటది. సో అక్కడ ఏంటి అంటే ప్రేరణకి ఎవరు లేక నిఖిల్కి వేస్తుంది. ఈ మరి నిఖిల్ కూడా ఒప్పుకోవాలి కాబట్టి మరి ఇది అనేస్తుంది అనమాట, నిఖిల్ నా దగ్గర ఇంకా పాయింట్లు లేవు నిఖిల్ అని అంటది. సో మరి ఇది దాంట్లో చూపిస్తారో లేదో, మెయిన్ దాంట్లో చూపిస్తారో లేదో, కట్ చేస్తారో లేదో తెలీదు, చూపిస్తేనే తెలుస్తుంది. చూపించారు అనుకుంటలేదు, చూపించారు, మ్యాక్సిమం చూపించారు. సో తను ఏంటంటే పాయింట్ లేక నిఖిల్ వేసింది, అందుకే ఎక్కువ ఆర్గ్యూ చేయదు. నిఖిల్ కూడా ఆ మాట అన్న మరుక్షణమే ఓకే అనేసి దిగిపోయి హెల్ప్ చేస్తాడు అనమాట. లైక్ ఏంటంటే దిగిపోయి లైక్ పెయింట్ పోయించేసుకుంటాడు. అంటే ఏంటంటే ప్రేరణకి ఎవరు లేక వేయించాడు అన్న విషయం అర్థమైనప్పుడు తను ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు కదా, తన ఫ్రెండే కదా బడ్డీ కదా అని. లైవ్లో చూసినప్పుడు ప్రేరణకి కొంచెం హెల్ప్ చేస్తాడు అన్న విషయం తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడే కాదు, తను వేసే నామినేషన్లో ప్రేరణకు కూడా వేస్తాడు. వేసినప్పుడు ప్రేరణ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నప్పుడు నిఖిల్ అంటాడు, ప్రేరణ నీకు ఇప్పుడు తెలియదులే కానీ నేను ఎందుకు వేసానో నీకు తర్వాత తెలుస్తుంది, నీ మంచి కోసమే వేసాను అంటది. అక్కడ ఇన్నర్ మీనింగ్ ఏంటంటే ప్రేరణకు అర్థం కాలేదేమో కానీ నిజంగానే ఇన్నర్ మీనింగ్ ఏంటంటే అమ్మ ప్రేరణ ఇప్పుడు నామినేషన్స్ జరుగుతున్నాయి, ఒకసారి నువ్వు బయటికి వెళ్ళొస్తేనే నీకు స్ట్రెంత్ ఎంత ఉంటుందో తెలుస్తుంది, ఇంకోటి ఏంటంటే నీ కోట్లు ఎంత పడితే తెలుస్తుంది, అందుకే నేను వేస్తున్నాను అన్న పాయింట్లో ప్రేరణకి తను హెల్ప్ చేస్తూనే వేశాడు. కానీ ప్రేరణకు అర్థం కాల, తను కొన్ని పాయింట్లు చెప్పి వేస్తాడు అనమాట. ఆ పాయింట్లు ఎందుకు చెప్పేశాడు, సిల్లీ దానికి వేస్తున్నాడు కానీ నీకు ప్రేరణ కనిపిస్తుంది. కానీ యాక్చువల్గా ఏంటి అంటే ప్రేరణని ఈసారి నామినేషన్లో పెడితేనే, తను నామినేషన్స్లోకి వెళ్తేనే స్ట్రెంత్ ఎంతో తెలుస్తుంది అన్న పాయింట్లో నిఖిల్ వేశాడు. అది అర్థం కాక ఎందుకు వేసాడా అని అంటది. కాకపోతే నిఖిల్ వెంటనే మాట అంటాడు, నేను నీ మంచి కోసమే వేసాను అంటాడు. ఆ పాయింట్ మనకు అర్థమైద్ది అనమాట, ప్రేరణకు అర్థం కాలేదు అక్కడ. ఈ ట్విస్ట్ విషయం మీకు తెలుసో లేదో, ఆ ట్విస్ట్ ఏంటి అంటే ఇవాళ నామినేషన్స్లో, సరే లాస్ట్లో చెప్తాలే ట్విస్ట్. సో నిఖిల్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరు ఉంటారు అంటే నబీల్ ఏమో నిఖిల్కి నువ్వు చీఫ్గా ఫెయిల్ అయ్యావు అని చెప్పేసి అంటాడు కదా, దానికి నిఖిల్ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, నాకు రేపటి నుంచి సోనియాతో జరగచ్చు వేరే వాళ్ళతో జరగచ్చు అన్నాడు. మేబీ ఆ పాయింట్ ప్రోమోస్ పడుతున్నాయి కదా, వాళ్ళ ఇద్దరు పాయింట్స్ మీద మాట్లాడి ఉండొచ్చు. ఆ పాయింట్లో నేను మిస్ అయ్యాను, నబీల్ నామినేషన్ చేసేటప్పుడు నేను కొంచెం మిస్ అయ్యాను, సో నేను చూడలేదు. మేబీ ఆ పాయింట్లు ప్రోమో నుంచి చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆ పర్సనల్ అనే మాట కూడా వాడాడు కాబట్టి నిఖిల్ ఆ సోనియా బిట్ల గురించి ఏదైనా మాట్లాడి ఉండొచ్చు. అది చూసి ఫెయిల్ అయ్యాను అంటే కొంతమందితోనే తిరుగుతున్నావు, వేరే వాళ్ళతో తన కొంతమందితోనే తిరుగుతూ వేరే ఫోకస్ చేయలేదు అన్నట్టుగా ఏమైనా నబీల్ వేసి ఉంటాడు. దానికి తను చెప్పేది ఈ రోజు నాకు సోనియాకి వచ్చింది కదా, నాకు వేరే వాళ్ళతో కూడా రావచ్చు, అలాంటి చాలా ఉంటాయి, అవి నాకు తెలుస్తాయి, మీరు ఆ పొజిషన్కి వచ్చినప్పుడు తెలుస్తుంది సంథింగ్ ఏదో అంటున్నాడు. అదొక పాయింట్ పక్కన పెడితే సో ఈ వా ఈ వాదనలోనే టాపిక్ ఎక్కువ డైవర్ట్ అవ్వకోకుండా నిఖిల్ దాన్ని కట్ చేసేస్తాడనమాట. సో ఈరోజు ప్రోమోలో ఇవి జరుగుతాయి. నేను లైవ్ కూడా చేశాను కాబట్టి, లైవ్ చూశాను కాబట్టి ఆ అప్డేట్స్ మీకు ఇంక్లూడ్ చేసి ప్రోమోని ఇంకా క్లియర్గా అనాలిసిస్ చేసి చెప్పాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే నామినేషన్స్లోకి మణికంఠ, పృథ్వీ, ఆదిత్య, ని మణికంఠ, ప్రేరణ, పృథ్వీ, నిఖిల్, ఆదిత్య, సీత, శేఖర్, నైనిక వీళ్ళంతా ఈరోజు నామినేషన్స్లోకి వస్తారు. పవర్స్ వస్తున్నాయి, లైక్ ఎందుకంటే ఎక్కువ మంది నీ క్లాంట్లో ఉన్నారు కాబట్టి నీకు పవర్ వస్తుంది. కాబట్టి నువ్వు ఏం చేస్తావు అంటే ఇప్పుడు నామినేట్ అయిన వాళ్ళలోంచి ఒకరిని సేవ్ చేయొచ్చు, ఎవరైతే నామినేట్ కాలేదో వాళ్ళలోంచి ఒకరిని నామినేషన్లో వెయ్యాలి అని అంటాడు. సో ఇక్కడ యష్మి ఏం చేస్తుంది అంటే నిఖిల్ ఏమో పాపం ఎట్లో కట్లా మంచి చేద్దామని ప్రేరణను తీసుకొచ్చి నామినేషన్లో పెడదాం అనుకుంటాడు. ఎందుకంటే ముందు ఇప్పుడు నామినేషన్స్లోకి వస్తేనే అందరూ ఒకసారి నామినేషన్స్లోకి వస్తేనే ఎవరి ఫ్యాన్ బేస్తో వాళ్ళు ముందు స్టార్ట్ అయితే, ఎప్పుడో వచ్చి పడితే మనం చాలాసార్లు చూసాం కదా సీజన్స్లో, ఎప్పుడో వచ్చి పడితే వాళ్ళు డైరెక్ట్గా ఎలిమినేట్ అవుతున్నారు. కాబట్టి మంచి చేయడం కోసం నిఖిల్ని తీసుకొచ్చి, నిఖిల్ ఏమో ప్రేరణను తీసుకొచ్చి నామినేషన్లో వేస్తే యష్మి ఏమో ప్రేరణను సేవ్ చేస్తుంది, విష్ణుప్రియని తీసుకొచ్చి నామినేషన్లో వేస్తుంది అనమాట. సో దానివల్ల ఈసారి ప్రేరణ నామినేషన్స్లో ఉండదు, విష్ణుప్రియ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి, యష్మి మాత్రం నాకు అనిపించినంత వరకు అంత స్మార్ట్ ప్లే చేస్తున్నట్టు అనిపించదు. ఎందుకంటే తను వారు వేసే నామినేషన్స్ ఎలా దారుణంగా ఉంటాయంటే యష్మి ఎవరికి వేస్తుంది అంటే నిఖిల్ కిన్ను నైనికాకి వేస్తుంది. వేసి ఇద్దరు చీఫ్స్ నన్ను ఓడించలేకపోయారు కాబట్టి నేను గెలిచా కాబట్టి మీరిద్దరు వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంది. అసలు యష్మికి తెలివితేటలోనూ కృతజ్ఞత రెండు లేవని చెప్పాలి. ఎందుకంటే యష్మికి అసలు ఎవరిచ్చారు ఆ పొజిషన్? నిఖిల్ ఇచ్చాడు. అలాంటి నిఖిల్ని తీసుకొచ్చి నామినేషన్లో పెట్టింది. ఏం పాయింట్, మీరు నన్ను గెలవలేకపోయారు అంది. అసలు నువ్వు ఆ పొజిషన్లోకి వచ్చిందే నిఖిల్ వల్ల తల్లి, ఆ విషయం ఎలా మర్చిపోతావు? లైక్ ఏంటంటే యష్మికి అసలు ఏం ఆడుతుందో ఏం లేదో, ఆమె నిజంగానే లక్కీ అనే మాట వాడింది కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు కూడా గెలిచింది, ఆమె సొంతంగా ఏం గెలవలేదు తన టీంలో ఎవరైతే. అందుకే ఆమె చూసారా ఒక చిన్న తెలివితేటలు అయితే మాత్రం ఏం ఉపయోగించిందంటే నేను గెలిచినా గెలవకపోయినా నా టీంలో మాత్రం గెలవాలన్న తపన ఉన్న వాళ్ళని తీసుకుంటా అంది. ఎందుకు? వాళ్ళు గెలిచినా వీళ్ళ టీం గెలుస్తుంది కదా. ఇప్పుడు అదే జరిగింది, వాళ్ళ టీంలో ఆడారు, వాళ్ళు అభయ్ వల్ల ఆ టాస్క్ గెలిచాడు గెలిచింది, ఇంకొకళ్ళ వల్ల ఇంకొక టాస్క్ గెలిచింది. అదే ఫుట్బాల్, అదే టెన్నిస్, హాకీ గేమ్ ఉంది కదా, ఆ హాకీ గేమ్లోనేమో అభయ్ గెలిపించాడు, తర్వాత ఏమో పృథ్వీ ఏమో లైక్ హూప్ the లూప్లో గెలిపించాడు. ఎవరో ఒకరు గెలిపించడం వల్ల చివరికి ఆమె గెలిచిందే కానీ ఆమె అంతటా ఆమె ఏం గెలవలేదు కదా, ఆమె గెలిచిందే ఒకళ్ళ వల్ల, అది గుర్తుంచుకోలేదు. ఇంకొకటి అసలు ఆ పొజిషన్కి వచ్చిందే నిఖిల్ వల్ల. అవి ఏమి ఆలోచించుకోకుండా కృతజ్ఞత భావం అన్నదే లేకుండా యష్మి ఏం చేసిందంటే నైనికాని నిఖిల్ని నామినేట్ చేసి మీరిద్దరు నన్ను ఓడించలేకపోయారు కాబట్టి ఎబ్బే ఎంత సిల్లీ రీజన్ తీసిందంటే యష్మి, అసలు వేస్ట్ అనిపించింది ఆ ఒక్క పాయింట్లో. ఇది ఇట్లా ఉందన్నమాట బిగ్ బాస్ ఇప్పుడు జరిగే నామినేషన్ ప్రక్రియ. సో ఈసారి అదరగొట్టిన పాయింట్ ఎవరున్నారంటే సీత. చాలా కూల్గా సెటిల్డ్గా పాయింట్లు ఎవరైతే మాట్లాడాలో చూసింది కదా, ఎవరైనా మధ్యలో మాట్లాడుతుంటే ఆపు మధ్యలో మాట్లాడిస్తారని నన్ను వాల్యూ లేదని మాట్లాడుతున్నారు కాబట్టి విని భలే ఆన్సర్ ఇచ్చింది. ఈసారి మాత్రం నామినేషన్లో క్వీన్గా మిల్ నిలిచింది సీత, మంచి పాయింట్స్ ఇచ్చిందబ్బా. ఇదే కాదు, ప్రోమో అప్డేట్సే కాదు, live updates minute to minute చాలా అప్డేట్స్ నేను ఇస్తున్నాను. నా ఒపీనియన్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, మీ ఒపీనియన్తో మ్యాచ్ అయ్యిందన్నా లైక్ చేయండి. అట్ the same time me opinion డిఫరెంట్గా ఉంటే కమెంట్లో షేర్ చేయండి. ప్లీజ్ గైస్, నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, please please please. And next best వీడియోస్తో మంచి లైవ్ అప్డేట్స్ మీ ముందు ఉంటాను. Thank you, support me guys, please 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 keep subscribe me.